టార్గెట్ Jagan. ఇప్పటివరకు రాజకీయంగా టార్గెట్ చేశారు, ఇప్పుడు వ్యక్తిగతంగా టార్గెట్ చేయబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక థ్రెట్ అయితే ఉంది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. అంతేకాదు, రాజకీయంగా ఇప్పుడు కేంద్రంతో కలిసి, కేంద్రంలో భారతీయ జనతా పార్టీతో కలిసి తెలుగుదేశం పార్టీ కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించే ప్రయత్నం చేస్తారనేది. ఇప్పటికే ఆయన మీద ఉన్న అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఆయన ఒక రకంగా బెయిల్ మీద బయట ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారు ఆ బెయిల్ రద్దు చేయాలంటూ కోర్టులో పిటిషన్ కూడా వేశారు. మొన్నటి వరకు సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన కోర్టుకు కూడా హాజరు కాలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన కోర్టుకు హాజరయ్యే పరిస్థితి అయితే వస్తుందంటే ఖచ్చితంగా అవుననే అర్థమవుతుంది. అంతేకాకుండా మరొకసారి ఆయన జైలుకు పంపించే ప్రయత్నంలో భాగంగా టీడీపీ సీరియస్గా నిర్ణయం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళక తప్పదా? తాజాగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు చాలా కష్టాలు పడ్డాను, చాలా ఇబ్బందులు పడ్డారు, ఇక నుంచి ఎటువంటి కష్టం పెట్టినా ఎలాంటి ఇబ్బంది పెట్టినా నేను సిద్ధంగానే ఉన్నాను ప్రజల తరపున పోరాటం చేయడానికి అని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో కొత్త అనుమానాలకు తెరతీస్తోంది.